Hi friends, welcome to మన వంట ముచ్చట్లు. ఈరోజు మనము వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేసుకునే విధానం చూపెడతాను, పదండి. ఈ vegetable vegetable fried rice lunch box ఐటమ్కు చాలా బాగుంటుందండి, పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ. సో వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేసుకునే విధానం చూపెడతాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ తెలుసుకుని తెలుసుకొని వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. ఇక మనకు వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఒక రెండు నుంచి మూడు స్పూన్లు కారం అండి, కొద్దిగా మన మిరియాల పొడి అంటారు కదా, బ్లాక్ పెప్పరు, రెండు నుంచి మూడు స్పూన్లు బ్లాక్ పెప్పరు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సాల్టు, ధనియాల పొడి అండి. అలాగే రెండు నుంచి మూడు స్పూన్ల జింజర్ గార్లిక్. జింజర్ గార్లిక్ వేసుకుంటే మనకు ఫ్లేవర్ బాగా వస్తుందండి. అది కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, లైక్ ఒక ఒక కట్ట కొత్తిమీర. సో రెండు నుంచి మూడు రెమ్మల కరివేపాకు తిరువాతలోకి. సో మనకు మూడు స్పూన్ల ఆయిలు, కొద్దిగా రెండు నుంచి మూడు స్పూన్ల సోయా సాసు, రెండు నుంచి మూడు స్పూన్ల వినిగార్ అండి. సో అలాగే మనం తరిగిన మన బెంగళూరు మిర్చి అంటారు కదా, గ్రీన్ పెప్పర్ అంటారు, బెంగళూరు మిర్చి అంటారు, అలాగే బెల్ పెప్పర్ అంటారు, రకరకాలు పిలుస్తారు. ఈ సైజు ఉండాలండి, కనిపిస్తుంది కదా, ఈ సైజు తీసుకుంటే సరిపోతుంది. ఇది బెల్ పెప్పరు అంటారు, మనకు బెంగళూరు మిర్చి అంటారు, గ్రీన్ పెప్పర్ రకరకాలు పిలుస్తారు. సో ఈ సైజు మనకు తరిగిన ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ మన బెంగళూరు మిర్చి, గ్రీన్ పెప్పరు, కొద్దిగా హాఫ్ ఆనియన్ చిన్నగా తరుక్కొని, అలాగనే మూడు నుంచి నాలుగు స్పూన్లు పెద్ద స్పూన్లు వెజిటేబుల్స్ అండి. సో వెజిటేబుల్స్ తీసుకొని వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం కదా మనం. ఈ వెజిటేబుల్స్లోకి బీన్స్ ప్లస్ క్యారెట్ తీసుకున్నాము. సో మనకు చాలా బాగుంటుంది. మన బీన్స్ వెజి క్యారెట్ అయితే బాగుంటుందండి. మిగతా డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ చేసుకుంటే కొంచెం టేస్ట్ చెడిపోతుంది. సో నేను ఓన్లీ క్యారెట్ బీన్స్ తీసుకోవడం జరిగింది. అలాగే మూడు నుంచి నాలుగు స్పూన్ల రైస్ తీసుకోవాలండి. మూడు నుంచి నాలుగు గ్లాసుల రైస్ తీసుకోవాలండి. రైస్ మాత్రం చాలా పొడి పొడిగా ఉండాలండి. ఇలా మనము బాగా మనం బాయిల్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. నేను ఈరోజు చేసి చేయబోయే ఇంతకుముందు చెప్పినా కదా, మొత్తం వెయిట్ వచ్చేసి మూడు గ్లాసులకు రైస్ కండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా దీంట్లోకి ఆయిల్ మూడు నుంచి నాలుగు స్పూన్లు అండి ఆయిల్ తీసుకోవడం జరిగింది. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే ఉండాలండి, ఫ్రైడ్ రైస్ కదా ఇది. మన ఫ్రైడ్ రైస్ కంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో ఆయిల్ బాగా వేగిపోయిందండి. దీంట్లో కొద్ది జీలకర్ర, మనం కొద్దిగా కరివేపాకు, ఆనియన్ ఆనియన్స్ వేసేసుకున్నాము ఆనియన్స్ వేసుకున్నాము. అలాగే కొద్ది పసుపు వేసుకున్నామండి. పసుపు ఫ్రంట్ ముందుగానే వేసుకుంటే మనకేమంటే పచ్చి స్మెల్ రాదండి. జనాలు చాలా మంది తర్వాత వేసుకుంటారు, ముందుగానే వేసుకుంటే మనకు పచ్చి స్మెల్ రాదు. కొని ఇది ఆయిల్ ఇది మన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ అంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా నూనెలో వేయించుకున్నాం. ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్కి వచ్చేసినాయండి. దీంట్లో కొద్ది జింజర్ గార్లిక్ వేసుకున్నాము. జింజర్ గార్లిక్ వేసుకుంటే మనకు పచ్చి స్మెల్ రాదండి. ఫ్రైడ్ రైస్ వచ్చి ఫ్లేవర్ బాగుంటుంది. చాలా మంది జింజర్ గార్లిక్ వేసుకోరు, నేనైతే జింజర్ గార్లిక్ వేసుకుంటాను. జింజర్ గార్లిక్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా వేయించుకొని తర్వాత మనం వెజిటేబుల్ చేసుకుందాం.
చూసినారు కదా, జింజర్ గార్లిక్ బాగా కొద్దిగా నూనెలో వేగిందండి. వేగిన తర్వాత ఇది మనకు బెంగళూరు మిర్చి చెప్పినా కదా, ఇది కట్ చేసుకొని సన్నగా ఇలా ఉండాలండి. చూసినారు కదా, సన్నగా తరుక్కొని వేస్తే ఫ్రైడ్ రైస్లోకి బాగుంటుంది. ఇది వేసుకొని కొద్దిగా దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇది కొద్దిగా ఆయిల్లో బాగా ఫ్రై కావాలండి. ఆయిల్లో కొద్దిగా బాగా వేగినాయి కదా, ఇవన్నీ గ్రీన్ పెప్పర్ అండి. ఇది బెల్ పెప్పర్ అంటారు, మన బెంగళూరు మిర్చి అంటారు, రకరకాలుగా పిలుచుకుంటారు. ఈ ఫ్రైడ్ రైస్లోకి ఇది మనకు ఈ బెంగళూరు మిర్చి గ్రీన్ పెప్పర్ బాగా బెల్ పెప్పర్ అంటే రకరకాలుగా ఇది ప్రత్యేకమైన ఫ్లేవర్ వచ్చి సూపర్గా ఉంటుందండి. చాలా మంది ఫ్రైడ్ రైస్లో ఇది వేసుకోరు. ఒకసారి మీరు ఈ గ్రీన్ పెప్పర్ అంటే మన బెంగళూరు మిర్చి వేసుకొని ఫ్రైడ్ రైస్లో ట్రై చేయండి, మీకు టేస్ట్ అయితే ఫ్లేవర్ టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నూనెలో బాగా వేగింది. వేగిన తర్వాత వెజిటేబుల్స్ చేసుకున్నాము. ఇవన్నీ మన క్యారెట్ బీన్స్ తీసుకున్నాం కదా, బఠానీలు, పచ్చి బఠానీలు క్యారెట్ తీసుకున్నాము. రెండు తీసుకొని బాగా దీనిలోకి ఉడికేంత వరకు ఒక రెండు నిమిషాలు అలా వదిలేయాలండి. హై ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు వదిలేయాలి. మిక్స్డ్ వెజిటేబుల్స్, ఈ బెంగళూరు మిర్చి, గ్రీన్ పెప్పర్ అన్ని బాగా అన్ని మొత్తం మిక్స్ అయిపోయినాయి, బాగా బాయిల్ అయినాయి కదా ఆయిల్లో. మనం ఇప్పుడు కొద్ది కొత్తిమీర, పుదీనా, సారీ పుదీనా అండి, పుదీనా పుదీనా కొత్తిమీర వేసుకుంటే కనుక ఫ్రైడ్ రైస్ గుమగుమలాడుతాయండి. ఫ్రై స్మెల్ వచ్చి చాలా బాగా వస్తుంది. పుదీనా కొద్ది చూసినారు కదా, ఒక రెండు నుంచి మూడు రెమ్మల పుదీనా. నేను కొత్తిమీర కానీ ముందే వేసేసుకుంటున్నాను అండి. ముందే ముందే వేసుకుంటే బాగా ఉడికి మనకు పచ్చి స్మెల్ రాదండి, ఫ్లేవర్ వచ్చి చాలా బాగా వస్తుంది. నేను ముందుగానే ఆయిల్ వేసేసుకుంటాను, చాలా మంది తర్వాత పైన వేసుకుంటారు, నేనైతే ముందే వేసేసుకుంటాను. చూసినారు కదా, ఇలా కొత్తిమీర పుదీనా మిక్స్ చేసేసి వెజిటేబుల్లోకి దీని దీంట్లో ఇప్పుడు కొద్దిగా మనము కారము అన్ని గరం మసాలా వేసేసుకుందాం. దీంట్లో చూసినారు కదా, రెండు నుంచి మూడు స్పూన్ల కారం అండి నేను వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్లు, మీరు కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, మీరు తగినంత కారం వేసుకోండి. సో కారము మనకు రైస్లో పసు ఇది సాల్ట్ వేయలేదండి. సో నేను రెండు నుంచి మూడు స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కానీ కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, మీరు తగినంత సాల్ట్ వేసుకోండి. చూసినారు కదా, సాల్టు పొడి అండి, మిరియాల పొడి రెండు నుంచి మూడు స్పూన్ల ధనియాల పొడి, నేను నాలుగు స్పూన్లు వేసుకున్నాను, టీ స్పూన్లు, నాలుగు స్పూన్లు అయితే సరిపోతుంది. గరం మసాలా, ఒక గరం మసాలా మాత్రం తక్కువ వేసుకోండి, ఎక్కువైతే ఘాటు ఎక్కువ అయిపోతుంది. కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది గరం మసాలా చూసినారు కదా, గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది అయిన తర్వాత ఇవన్నీ మనకు నూనెలో బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి మనము రైస్ వేసుకుంటే మనకు వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. చాలా క్విక్ ఐటము, లంచ్ బాక్స్లోకి ఆఫీస్లోకి చాలా బాగుంటుంది మనకు. ఇదంతా బాగా కొద్ది నూనెలో వేగిన తర్వాత మనం పైన రైస్ వేసుకొని రైస్ రైస్ పైన సోయా సాసు వినిగార్ వేసుకుంటే కనుక టేస్ట్ అయితే సూపర్గా వస్తుందండి. ఇలా ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేద్దాం దీన్ని కదా. మొత్తం వెజిటేబుల్స్ అన్ని బాగా ఆయిల్లో వేగినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం రైస్ వేసుకున్నాము. రైస్ వేసుకొని మిక్స్ చేసేసుకొని అలాగే కొద్దిగా మనకు వినిగారు, సోయా సాసు డ్రెస్సింగ్ పైన వేసుకుంటే మనకు ఫ్రైడ్ రైస్ రెడీ అండి. రెడీ అయిపోతుంది. రైస్ వేసుకొని బాగా కాలిపోతుంది. అది మిక్స్ చేసుకుంటే మనకు వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ రెడీ. చూస్తున్నారు కదా, ఇలా అంతా వెజిటేబుల్స్ అన్ని బాగా మిక్స్ అయిపోవాలండి. దీంట్లోకి మనం కొద్దిగా వినిగారు, చూస్తున్నారు కదా, జస్ట్ రెండు నుంచి మూడు టీ స్పూన్ వినిగారు అండి. ఎక్కువ వేసుకోకండి, మంచిది కాదు. సో ఫ్లేవర్ కోసం అట్లా వేసుకోండి. అలాగే సోయా సాస్ రెండు నుంచి మూడు స్పూన్ల సోయా సాస్ అట్లా పైన ఫ్లేవర్ కోసము డ్రెస్సింగ్ కోసం వేసుకోండి. వేసుకొని మొత్తము నీట్గా కలిపేసి మనము ఇప్పుడు వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ చేద్దాం, చూద్దాం పదండి. ఇప్పుడు మనకు ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. చాలా స్మెల్ అయితే అదిరిపోతుంది, చాలా బాగా వచ్చింది ఫ్రైడ్ రైస్. నేను చెప్పిన కొలతలతో చెప్పిన విధానంగా చేసుకోండి. ఈ fried rice, vegetable fried rice taste చేసి చూద్దాము పదండి. చూస్తున్నారు కదా, టేస్ట్ చేసి చూద్దాం పదండి. టేస్ట్ అయితే వచ్చిందండి, అదిరిపోయిందండి. నేను చెప్పిన విధంగా చెప్పిన కొలతలు చేసుకోండి. దీంట్లోకి బెంగళూరు మిర్చి కానీ గ్రీన్ పెప్పర్, బెల్ పెప్పర్ అంటారు కదా, అది వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుందండి. చాలా మంది ఫ్రైడ్ రైస్లో వేసుకోరు, వేసుకుని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. మీకు మన వంట వంట ముచ్చట ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి.